ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అభివృద్ధి శరవేగంగా కొనసాగుతోంది. అమరావతి నిర్మాణ పనులు వేగమందుకోవడంతో అమరావతి చుట్టుపక్కల వస్తున్నటువంటి జాతీయ రహదారులు, ఓఆర్ఆర్, ఇతరత్ర ప్రాజెక్టుల కారణంగా అక్కడ ప్రజలకిప్పుడు ఊహించినటువంటి భారీ డిమాండ్ నెలకొంది. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నిర్మాణ పనులు జోరందుకున్నాయి. దీంతో ఇప్పటికే అమరావతి చుట్టుపక్కల గ్రామాలలో, అలాగే ఏపీసీఆర్డీఏ పరిధిలోని గ్రామాలలో రియల్ ఎస్టేట్ భూమి కూడా పుంజుకుంది. లక్షల్లో కోట్లల్లో ఇప్పుడు అక్కడ భూముల రేట్లు పలుకుతున్నాయి. అయితే ప్రస్తుతం అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు ఈ ప్రాంతంలో ఒక రియల్ గేమ్ చేంజర్ అని నిపుణులు పేర్కొంటున్నారు. ముఖ్యంగా అమరావతి ఓఆర్ఆర్ పనులు విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాలలో భూముల ధరలను ఒక్కసారిగా పెంచేశాయని తెలుస్తోంది. అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు పనులు ఇంకా ప్రతిపాదనల దశలోనే ఉన్నాయి. దీనికి తోడు సంబంధించినటువంటి త్వరలోనే పనులు ప్రారంభమవుతాయని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో విజయవాడ చుట్టుపక్కల ముఖ్యంగా ఈ ప్రాంతాలలో భూముల ధరలు భారీగా పెరిగాయని చెప్పవచ్చు. ఇప్పటికే విజయవాడ సమీపంలో ఉన్నటువంటి గ్రామాలలో రియల్ ఎస్టేట్ వ్యాపారం డెవలపర్లు పెద్ద ఎత్తున భూములను కొనుగోలు చేసేందుకు, భవిష్యత్తులో వచ్చే ఔటర్ రింగ్ రోడ్డు సమీపంలో వెంచర్లను వేసేందుకు ప్లాన్కు సిద్ధం చేస్తున్నారు. దీన్ని బట్టి భూముల ధరలు చాలా తక్కువ సమయంలోనే భారీగా పెరుగుతున్నాయని అక్కడ అర్థమవుతుంది. ప్రస్తుతం ఎన్టీఆర్ జిల్లాలోని కంచికచర్ల, అలాగే ఏలూరు, కృష్ణా జిల్లాలోని అగిరిపల్లి నుంచి పొట్టిపాడు మధ్య గ్రామాలు, కంకిపాడు చుట్టుపక్కల గ్రామాలలో గడిచిన కొన్ని వారాల వ్యవధిలోనే భూముల ధరలు దాదాపు 25 నుంచి 30% పెరిగినట్లు గమనించవచ్చు. విజయవాడ సమీపంలో ఉన్నటువంటి గ్రామాలలో ఔటర్ రింగ్ రోడ్డు పైన వస్తున్న వార్తా కథనాలతో ఒక్కసారిగా ఇప్పుడు అక్కడ భూములకు డిమాండ్ భారీగా పెరిగింది. మరోవైపు రైతులు కూడా తమ భూములను రియల్ ఎస్టేట్ వ్యాపారులకు విక్రయించేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. ముఖ్యంగా భూముల ధరలు భారీగా పెరిగిన నేపథ్యంలో ఈ అవకాశాన్ని వినియోగించుకునేందుకు రైతులు కూడా ముందుకు వస్తూ ఉండడంతో ఈ ప్రాజెక్టులపైన ఉన్నటువంటి డిమాండ్ను స్పష్టం చేస్తుంది. ఇక ఔటర్ రింగ్ రోడ్డు ప్రాజెక్టు ముఖ్యమైనటువంటి విషయాల జోలికి వెళ్తే దీని మొత్తం పొడవు 190 కిలోమీటర్ల వరకు ఉంటుందని అంచనా వేస్తున్నారు. మొత్తం 6 లైన్లు, రెండు వైపులా సర్వీస్ రోడ్సు, అలాగే దాదాపు 5 జిల్లాలలోని గ్రామాల గుండా ఈ ఔటర్ రింగ్ రోడ్డు వెళుతోంది. ముఖ్యంగా భూసేకరణ కోసం ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం నిధులను సేకరించింది. దీనికి సంబంధించినటువంటి detailed project report National Highways Authority of India వద్ద ఉంది. కేంద్ర ప్రభుత్వం సైతం గెజిట్ నోటిఫికేషన్ ద్వారా అనుమతులను జారీ చేయడం ప్రారంభించింది. మొదట పల్నాడు జిల్లా నుంచి పనులు ప్రారంభం కానున్నాయి. విజయవాడ సమీపంలో ఉన్నటువంటి అగిరిపల్లి, కంకిపాడు పరిసర ప్రాంతాలలో భూములకు భారీగా డిమాండ్ పెరిగిందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఔటర్ రింగ్ రోడ్డు ప్రభావమే దీనికి కారణమని భావించవచ్చు. దీనికి తోడు విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు కారణంగా ఇప్పటికే గొల్లపూడి, జక్కంపూడి వంటి ప్రాంతాలలో భూముల ధరలు రెట్టింపయ్యాయి. ప్రస్తుతం ఈ రెండు ప్రాంతాలు కూడా బిజీ రియల్ ఎస్టేట్ జోన్లుగా మారిపోయాయని చెప్పవచ్చు. మొత్తానికి అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు అలాగే విజయవాడ బైపాస్ ఈ రెండు ప్రాజెక్టుల వల్ల విజయవాడ చుట్టుపక్కల భూముల ధరలు ఇప్పుడు మార్కెట్లో హై స్పీడ్ వేగంతో దూసుకువెళుతున్నాయి. భవిష్యత్తులో ఇక్కడ హైదరాబాదులో ఏ రకంగా భూముల ధరలైతే పెరిగాయో భవిష్యత్తులో విజయవాడ పరిసర ప్రాంతాలలో కూడా ఆ రకంగానే భూముల ధరలు పెరగబోతున్నాయి.